Gajanan Maharaj కి జై. ముఖ్యంగా ఈ ఆపరేషన్ సింధూర్ అనే ఈ కాన్సెప్ట్ ద్వారా మేము అంకాపూర్లో మొదటిసారిగా పెట్టినాము గణపతి వద్ద. ఎందువల్ల అంటే మొన్న మన ప్రధాని గారు పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం జరపడం వల్ల ఆలోచన మాకు వచ్చి, అరే మనం ఇలా చేస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఆ యొక్క రూపకల్పనను రూపొందించి ఇక్కడ మేము విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. దీనివల్ల మాకు ఊళ్ళో మంచి పేరు వచ్చింది. వివిధ గ్రామాల నుంచి కూడా జనాలు వచ్చి మాకు అంటే ఏంటంటే స్పందన ఇచ్చిర్రు. కొంచెము ఏంటంటే ఇలా చాలా మంచి ఆలోచన వచ్చింది, ఇలాగే ముందస్తు యువత కూడా వస్తే చాలా బాగుంటుందని చెప్పి చాలామంది మమ్మల్ని అప్రిషియేట్ చేశారు. ఈ ఆపరేషన్ సింధూర్ గురించి ప్రజలలో అవగాహన రావాలి, తెలియాలని దీనిని ఇక్కడ మేము ప్రతిష్ఠించడము మరియు విగ్రహ ప్రతిష్టాపన చేసినాము. ఇది మేము గత 30 సంవత్సరాల నుంచి పెడుతున్నాము. 15 సంవత్సరాల నుంచి ఈ మట్టి గణపతితోనే మేము గణపతిని ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నాము.